కాదు. ముందు అన్నీ ఓపిక లేకుండా. దా ఆకుమూట టీమా. ఇంద ఈయనే.
తీర్చాలి.
ఏం పెట్టలే, పెట్టుకోండి, ఎవరు పెట్టలే. ఈడ కూర్చో.
వద్దులేరు, కనిపించదు.
ఆలు. ఎవరో లైక్ కొట్టినారు.
నేనే కొట్టింది.
రెండో లైక్.
బావా.
హాయ్ అండి.
సౌండ్ తగ్గి బావా.
వాట్లే.
అమ్మ నాన్న ప్రేమతో అంట. రెండో లైక్ రమేష్ గారు.
Thanks నాన్న రమేష్ గారు. బాగున్నారా? భోజనం తిన్నావా నాయనా రమేష్?
తిన్నావమ్మా అని పెట్టింది.
తిన్నాను మా, మీరు తిన్నారా తల్లి? ఆడేళ్ళ.
ఆహా, రమేష్ అన్న. రమేష్ పేరు.
రోజు వచ్చాను.
కొత్త వాళ్ళు ఎవరు?
Thanks నాన్న రమేష్ గారు. భోజనం తిన్నావా? బాగున్నావా నాన్న?
బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగనే మన ఛానల్ నచ్చితే చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేయండి. Thanks నాయనా, విజయవాడ నుంచి చేసినందుకు చాలా చాలా thanks. అలాగనే మన ఛానల్కు సపోర్టుగా రండి ప్లీజ్. మన ఛానల్లో చాలా ఉన్నాయి చూడండి నాయన, సబ్స్క్రైబ్ చేసుకోండి. చింత చెట్టు, చింతాకు కోసేటివి, నేను వ్యాపారం చేసేటివి అన్ని రకాలు దాంట్లో ఉన్నాయి యూట్యూబ్లో, చూడండి నాన్న. ఇద్దరు భార్య
ఎవరు?
దాంట్లో ఉంది.
వాళ్ళ అమ్మ నాయన ఫోటో పెట్టుకుని పెడుతుంది.
అట్లనా?
అసలు ఆడ పేరే అమ్మ నాన్న.
Thanks
అమ్మ నాన్న ప్రేమతో అని పెట్టుకున్నాను.
చాలా చాలా thanks. అంత ప్రేమ తల్లి మీద చూపించినావు.
నేను బాగున్నానమ్మా అని పెట్టినా.
సంతోషం. Thanks నాన్న. తల్లి మీద ప్రేమ ఎప్పటికీ అలాగనే ఉండాలని కోరుకుంటున్నాను నాన్న. హాయ్ అండి, ఐదు మంది లైవ్లో ఉన్నారు. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగున్నారు నాన్న? ఎనిమిది మంది లైవ్లో ఉన్నారు. అందరూ భోంచేశారా, బాగుండాలని నేను కూడా ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. అలాగనే మన ఛానల్ నచ్చితే ఒక చిన్న లైక్, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అందరూ. అలాగనే మన ఛానల్ నచ్చినట్టయితే సపోర్ట్ కూడా రావాలని కోరుకుంటున్నాను. నేను ఇప్పుడే వ్యాపారానికి పోయి వచ్చాను. వ్యాపారానికి పోయి వచ్చి కొంచెం అన్నం తిని కూర్చున్నా. హాయ్ అండి, లైవ్లోకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ చేయండి. శివమ్మ, నాగేశు, శ్రీనివాసులు గారు, నానమ్మ, వరలక్ష్మి గారు ఎక్కడున్నారో అందరూ లైవ్లోకి రండి. వెంకటేశ్వర రెడ్డి గారు, అందరూ లైవ్లోకి రండి ప్లీజ్.
మూడో లైక్ వచ్చింది.
ఎవరు? మూడో లైక్ కొట్టిన వాళ్ళకు thanks నాన్న.
ఆరు మంది వచ్చారు.
ఆరు మంది లైవ్లో ఉన్నారు. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగున్నారు నాన్న? బాగుండాలని నేను కూడా దేవుని కోరుకుంటున్నాను. అలాగనే మన ఛానల్ నచ్చితే చిన్న లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే మన ఛానల్ నచ్చినట్టయితే అందరూ సపోర్ట్ రావాలని కోరుకుంటున్నాను.
హాయ్ అండి, లైవ్ లేకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి. ఏమ్మా? హాయ్ అండి, లైవ్ లేకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి. ఆరు మంది లైవ్లో ఉన్నారు. అందరూ భోంచేసారా, తిన్నారా, బాగున్నారా నాన్న? అందరూ బాగుండాలని నేను కూడా కోరుకుంటూ ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. అలాగనే మన ఛానల్ నచ్చినట్టయితే ఒక చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అందరూ.
నేనే అది పెట్టింది ఇందాక, అప్పుడే పెట్టింది.
నువ్వేలే. చీకట్లో 3 గంటలకు మార్కెట్కు లేచిపోవాలి, సరుకు తీసుకోవాలి.
కామెంట్ పెట్టలేదు.
చీకట్లో 3 గంటలకు లేచిపోవాలి, మార్కెట్కు సరుకు తెచ్చుకొని అంతా ఆటోకి వేసుకొని రావాలా. మళ్ళా వచ్చినాలంచి బండి అంతా నీళ్ళతో కడిగి అదంతా తుడుచుకొని పట్టలు పరిచి మళ్ళా కాయలన్నీ బండి మీద పేర్చుకొని మళ్ళా బండి దొబ్బుకొని పోవాలి. సాయంత్రం దాన చూసి సాయంత్రం నుంచి అమ్ముడు పోకుంటే సందల్లో పోయి తిరిగి అమ్ముకొని ఇంటికి వచ్చేలకు 9 అవుతుంది. ఇప్పుడు వచ్చి రెండు నీళ్ళు పోసుకొని అన్నం తిని కూర్చొని లైవ్ చేస్తున్నా. అలాగనే కామెంట్ చేయండి మీరు కూడా కొంచెం, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. ఎవరు వచ్చి?
శివక్క మూడో లైక్ అంట.
Thanks మా శివమ్మ. భోజనం తిన్నావా తల్లి? బాగుండవా? భోంచేసావమ్మా? ఏం చేస్తున్నావమ్మా? బాగున్నారా? మీ పిల్లోళ్ళు మీరు అందరూ సంతోషంగా ఉన్నారా తల్లి? బాగుండాలని నేను కూడా కోరుకుంటూ ఆ దేవుని ప్రార్థించుకుంటాను. ఎప్పటికీ శివమ్మ బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగనే ఛానల్ నచ్చితే లైక్ కొట్టమని కామెంట్ చేయి శివమ్మ. నాగేష్ గారు ఎక్కడున్నారు? వరలక్ష్మి గారు, నాని గారు, శ్రీనివాసులు గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, అందరూ లైవ్ లేకి రండి ప్లీజ్. అందరూ లైవ్ లేకి రండి.
సూర్యక్క ఫోటో మార్చింది. శివక్క.
మళ్ళా ఏం ఫోటో మార్చింది బా?
చూడు.
చీరలోనే ఉంది. ఆ వెనకాల వాళ్ళ పిల్లలు, ఆమె ఉండారు. Thanks Shivamma, బాగుండవు. చీరలో బాగున్నావమ్మా. పిల్లలతో, కుటుంబంతో ఫోటో దిగినావు. Thanks. Hi అండి, లైవ్లో ఇద్దరే ఇద్దరు ఉన్నారు. ప్లీజ్ లైవ్లోకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి. సౌదీ వాళ్ళు, కువైట్ వాళ్ళు ఎక్కడ పోయారు? మీ అందరికీ నేను చదువు రాకపోయినా లైక్ కొడతాను. అరబ్బీ వాళ్ళకు లైక్ కొడతానా? ఎప్పుడు చూసినా లైకులు కొడతానే ఉంటా. అరబ్బీ వాళ్ళకు, కువైట్ వాళ్ళకు, సౌదీ వాళ్ళకు, హిందీ వాళ్ళకు, ఇంగ్లీష్ వాళ్ళకు అందరికీ నేను తెలుగు చదువు రాకపోయినా కానీ అందరికీ లైకులు కొడతానే ఉంటా. మీరు ఎందుకు నాకు లైకులు కొట్టలేదు? ఎవరో వచ్చినారు.
ఇది చూపి. ఇప్పుడే చూశానమ్మా, రొట్టెలు కాల్చే వీడియో చాలా బాగుందమ్మా, లైక్ చేసా, కామెంట్ చేశాను అని మళ్ళీ హాయ్ పెట్టినా. ఇంతాక రమేష్ అన్న వచ్చిండే.
Thanks నాన్న రమేష్ గారు, చాలా thanks నాన్న. ఇంకా చాలా చాలా వీడియోలు ఉన్నాయి, చూచండి నాన్న. ఎవరో ఫోను 12 నెంబర్లు కువైట్ నుంచే చేసినారు. నేను మళ్ళీ చేసింటే రింగ్ అవుతుంది. నిన్న నీకు ఉంది.
ఉందా దాంట్లో?
నిన్న నీకు చూపించింది వేరు. ఈ పొద్దు మొన్న చూపించిందిలే.
నాకు చూపిలే నిన్న ఏంది.
ఇది వాళ్ళు అక్కడ వాళ్ళది జాబ్ ఇప్పుడు మామూలుగా అంటానులే రాంగుది ఎత్తాని. అది మనం చేర్చే రింగు కాదు చూడు. అట్లుండింది. ఇప్పుడు నిన్న మళ్ళీ ఎవరు చేసినది ఫోన్ చేస్తే రింగ్ అవుతుంది.
చూద్దాం అయితే.
ఎవరో అది కువైట్ వాళ్ళు, సౌదీ వాళ్ళు. హిందీ, ఇంగ్లీష్ వాళ్ళందరికీ లైకులు కొడతానే ఉంటా. మళ్ళీ ఒక్కరు కూడా లైక్ కొట్టరు. సౌదీ, కువైట్ వాళ్ళకు కూడా లైక్ కొడతానే ఉంటా. వాళ్ళు కూడా లైకులు కొట్టరు.
నాగేశా, నరేశా?
మీది రాలే.
హాయ్ అండి, లైవ్ లేకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రాలేదా?
ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి ప్లీజ్.
మళ్ళా విజయవాడని పెట్టినాడు.
Thanks నాయనా, విజయవాడ నుంచి చేసినందుకు.
నువ్వు అనింటావు, ఎక్కడి నుంచో చెప్పండి అని, అందుకు విజయవాడ అని పెట్టినా.
Thanks నాన్న. అలాగనే మన ఛానల్లో దండిగా దండిగా ఉండాయి, చూచండు నాన్న, అన్నీ ఉండాయి చూడండి. నేను పని చేసేటివి, వ్యాపారం చేసేటివి, మార్కెట్టులో సరుకు తీసుకునేప్పుడు, రేణి చెట్లలో పోయి రేణియాలు ఏరుకొని వచ్చేటివి, అడవిలో బువ్వ తినేది, అన్ని వీడియోలు ఉన్నాయి. చింతమానెక్కి చింతాకు కోసేటివి అన్నీ ఉన్నాయి చూడండి నాన్న బాగా. రేణి చెట్లల్లో, కంపల్లో ఎన్ని అగసాట్లు పడి రేణియాలు ఏరుతామో అన్నీ ఉన్నాయి. హాయ్ అండి, లైవ్ లేకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి. నాగేష్ ఎక్కడ పోయినాడు? ఎవరు రాలే. నాని అక్క రాలే, వరలక్ష్మి గారు రాలే.
ఏమో, ఎవరే అంటారు.
రాలే.
నువ్వు నిన్న మొన్న పెట్టకపోయేసరికి వచ్చింది.
యాడ ఇంటికి వచ్చేళ్ళకి ఎంత అవుతుంది చూడి. మళ్ళీ ఒకరోజు తిని పండుకునే వాళ్ళకి మళ్ళీ తెల్లారి 3కే మళ్ళీ మార్కెట్కి పోవాలా. చాలా అయిపోతుంది ఇంకా, ఏడ పెడతా. మధ్యాహ్నం సుధాకర్ బాబా హాస్పిటల్ కాడ ఈ పొద్దు నిద్రకు తట్టుకోలేక ఎండ పొద్దున పండుకున్నారు కొంచెంసేపు.
అవునులే.
అత్తరాసలు కాల్చే వాళ్ళులే పాపం తూగుతాంది చింతాకని. పండుకో పక్కనే మేము చూచంటాం పో. పండుకో, ఎవరన్నా చేర్చపని. ఏడ పండుకున్నా కానీ అరవ మెలకువతో ఉండా. వీళ్ళు చూచారా చూడరా, మళ్ళీ ఎవరన్నా చేపర వెనక్కి పోతుందో ఏమో అనేది అరవ మెలకువతోనే చూసుకుంటుంటా. ఎవరు లేరులే చిన్ని, పెట్టేస్తా.
ఇంకేమన్నారు నిమిషం ఆడికి 20 నిమిషాలన్నా కానీ.
హాయ్ అండి, లైవ్ లేకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి ప్లీజ్.
ఇదో అర్జీ.
ఏ?
నిద్రపోతాను నువ్వు.
10 నిమిషాలు అన్నామని.
నీ దాంట్లోనే తెలియాలి. 16 నిమిషాలు.
ఇంకా అర్ధ గంట కొన్ని నిమిషాలు.
ఇంకా 16 నిమిషాలు ఉంటుంది, అర్ధ గంట.
ఇక అడుగుతుంటా కొంతవరకు. రేపు పెడదాం పప్పు తూలుగా.
సరే లేకపోతే.
బాయ్ నాన్న. నా
పొద్దున్న చూసుకొని రేపు వచ్చాను.
ఏం పేరు?
రమేష్ గారు.
రమేష్ గారు, హాయ్ నాన్న, గుడ్ నైట్. హాయ్ మా శివమ్మ గారు, గుడ్ నైట్ మా, బాయ్. నిద్ర వచ్చింది మా, తెల్లారి మళ్ళీ మార్కెట్ పోవాలి, అందుకే పెట్టేస్తాను. అందరికీ గుడ్ నైట్, బాయ్.